గత పదిహేను రోజుల నుంచి లింగసముద్రం మండలం కందుకూరు కాన్స్టిట్యున్సీ రాళ్లపాడు ప్రాజెక్టు మీద ప్రాజెక్టు కింద పంటలు వేసిన రైతులందరూ కూడా మనం గమనిస్తున్నాం. డ్యామ్ మీద రావటం, ధర్నాలు చేయటం. ముఖ్యంగా దీని ఉద్దేశం పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి నీళ్ళన్నీ కూడా సకాలంలో అందుతున్నాయి, రైతులందరూ సంతోషంగా ఉన్నారు, మనం చూస్తున్నాం. ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానికంగా ఉన్న నాయకులు కావచ్చు, ముఖ్యంగా ఎమ్మెల్యే కావచ్చు, intoori నాగేశ్వరరావు ఎమ్మెల్యే కావచ్చు, ఇక్కడ చేపలు వేయటం జరిగింది. ఏదో ఒక రూపంలో ఒక నెల రోజులు కానీ నీళ్లు ఆపగలిగితే వేసిన చేపలు పెరుగుతాయి, మంచిగా రేటు వస్తుందని చెప్పి దురుద్దేశంతోనే జరిగిన కుట్రగా ఇక్కడ రైతులు కూడా నాకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఇది నిజం. ఎందుకంటే ఇప్పుడు నీళ్ళు ఇచ్చేస్తే రైతులందరూ కూడా పంటలు వేసుకుంటారు, కరెంటు నివాసం వచ్చింది అనే దురుద్దేశంతో గేట్లు అన్నీ కూడా తెల్లవారుజామున ఒంటి గంట సమయంలో ఇక్కడ అధికారులు లేని సమయంలో స్థానిక శాసనసభ్యులు వచ్చి ఆ గేటు కూడా ఆ చేపలు వేసిన వాళ్ళ కాంట్రాక్టర్లతోనే లాలు చెయ్యి గేటు దింపారని చెప్పేసి రైతులు ముఖ్యంగా ఆరోపణ చేస్తున్నారు. ఇది నిజం కూడాని నాకు నాకు తెలియడం జరిగింది. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ డ్యామ్ కింద రైతులందరూ కూడా వరి ఇతర పంటలు వేసుకుని బతుకుతారు. చేపలు పెంచుకొని దాంతో ఫిఫ్టీ పర్సెంట్ వాటా స్థానిక ఎమ్మెల్యేకు ఉందని చెప్పి కూడా రైతు ఆరోపణ చేస్తారు. చాలా అన్యాయం. ఎందుకంటే ఒకటే చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. పూర్వం ఏ విధంగా రైతులందరూ కూడా నీరందిందో ఆ విధంగా ఇవ్వకపోతే రైతుల పక్షాన్ని నిలబడి మేము పోరాటం చేసి చెప్పి ఎమ్మెల్యే డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడి నుంచి అయినా చేసిన తప్పుని సరిదిద్దుకొని ఏదో నాలుగు మూటలు పెట్టించావు, దీనివల్ల గుడ్లూరు మండలం నీళ్ళు అందట్లేదు. ఇప్పుడు రైతులు ఎంక్వైరీ చేస్తే అయ్యా సగం మందికి మాకు నీళ్ళు వచ్చినాయి, సాలుగా ఉండే డౌన్ ఉండే కాలం ద్వారా నీళ్లు పోతున్నాయి, అప్పుకు నీళ్లు రావట్లేదు. గుడ్లూరు మన రైతులు కూడా నిరుత్సాహపడిపోయి మేము పత్తేసుకున్నాం అని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళ పక్షాన మేము పోరాటం చేస్తాం. ఎందుకంటే మీరు ఇప్పుడు కూడా రెండు రోజుల ముందు మందం డౌన్ చేసావు, ఇంకో రెండు రోజులు డౌన్ చేయాలి. ఏదో ఒక రూపంలో టెక్నికల్ పర్సన్ తీసుకొచ్చుకొని ఆ గేట్ని కానీ లేపగలిగితే లాస్ట్ వరకు నీళ్ళు పోతాయి. అలా కాకుండా ఆ చేపలు పెంచుకునే దురుద్దేశంతో కానీ మీరు ఇట్లే ఉంటే మటుకు రాబోయే రోజుల్లో మేము ఇదే డ్యామ్ మీద టెంట్ వేసుకొని ప్రజల పక్షాన రైతుల పక్షాన మేము పోరాటం చేస్తాం. అప్పుడు మీ చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ రావాల్సి వచ్చింది. ఇంకా నువ్వు బాగు చేస్తావు, చేసిన తప్పుని తెలుసుకొని ఇక్కడి నుంచి అయినా జాగ్రత్త పడతామని చెప్పి నీకు మంచి అవకాశం ఇచ్చాం. మేము కూడా రాలేదు ఇక్కడికి, రాలేదని చెప్పి నువ్వు దాన్ని ఆశ తీసుకొని ఆ దురుద్దేశాన్ని ఇంకా కొనసాగిస్తే మటుకు ఇక్కడ టెంట్ వేసుకొని రైతుల పక్షాన పోరాటం చేస్తాం. నిన్ను మీ గవర్నమెంట్ని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు అక్కడ ఇక్కడ పిలిపించేసేసి ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ కుట్రను ఛేదించి చేపల కాంట్రాక్టర్తోని ఎమ్మెల్యేకి జరిగిన ఒప్పందాల్లో భాగమే ఈ గేట్ డౌన్ అవడం కారణం. దాన్ని ఇక్కడి గవర్నమెంట్ తెలుసుకొని ఆ గేట్ ఏదో ఒక టెక్నికల్గా వాళ్ళని తీసుకొచ్చుకొని గేట్ లేపగలిగితే రైతులు మేలు చేసిన అవుతారు, న్యాయం జరిగిన చేసిన అవుతాయి. అందుకని చెప్పి మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. నాలుగైదు రోజుల్లో గేటు పైకి లేపి లింగసముద్రం మండలమే కాకుండా గుడ్లూరు మండలాన్ని కూడా నిలిచేట్టుగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. లేని పక్షంలో ధర్నా చేస్తాం రైతుల పక్షాన.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.